గురువు గారి మీద నమ్మకం లేకపోతే ఆయన చెప్పిన మంత్రం మీకు ఎట్టి పరిస్థితులను కూడా సిద్ధించదు. ఈ విషయాన్ని గుర్తించండి. మంత్రం నీకు పనిచేస్తుంది అంటే ఆ మంత్రంలో ఉన్న బలం కాదు, గురువు గారిలో ఉన్నటువంటి గొప్పతనం. గురువు యొక్క శక్తి వల్లనే నీకు మంత్రం పనిచేస్తోంది. అందుకే చెప్పింది, గురువింద కనరాదు, గురు నింద వినరాదు, కూడి చేయగరాదు, గురు శిష్యులక చేయ కూర్కరాదు. గురువు సాక్షాత్తు భగవత్ స్వరూపుడు, నీతో మాట్లాడుతున్నాడు కదా అని అతన్ని చులకనగా ఏ రకంగానూ ఎప్పుడూ కూడా చూడవద్దు. ఆయనకేం తెలియదండి, నువ్వేడువయ్యా చెప్పేటందుకు? ఆయనకి తెలుసో తెలీదో నీకేం తెలుసు? కాబట్టి గురువులో తప్పులు అనటం అనేది ఎప్పుడూ కూడా మంచి పద్ధతి కాదు, అది మానేయండి. మా గురువుగారు ఇలా చెప్పారు, మాట్లాడకుండా చేయండి. అవి తప్ప ఉప్ప అనే సంగతి అసలు ఆ సంశయాలు వద్దు మీకు, అవి అలాగే చేయండి. కాబట్టి న్యాసము కొన్ని చోట్ల న్యాసం లేకుండా మంత్రాలు చెప్తున్నారండి, మరి చేయొచ్చా? ఆయన చెప్పారు, ఆయన మీద నమ్మకం లేక నా దగ్గరికి వచ్చావు, నా మీద నమ్మకం ఉండదు, ఇంకోటి దగ్గరికి పోతావుగా నువ్వు, పోయి తెలుసుకో. నీ కర్మ అలా నువ్వు ఒకళ్ళ దగ్గర నుంచి ఇంకోటి దగ్గరికి తిరుగుతూ ఉంటావు అంతే. ఇక్కడ విషయం ఏమంటే, తాంత్రికమైనటువంటి పద్ధతుల్లో న్యాసం అవసరం లేదు అని ఒక చోట ఉంది. తంత్రశాస్త్రంలో అంటే తాంత్రికం ప్రకారం మంత్రాలు చేసేటప్పుడు మనకి ఈ న్యాసము అలాగే షడంగాలు ఇవేమీ చెప్పక్కర్లేదు అనేది ఒక చోట ఎక్కడో ఉంది. అందుకని వాళ్ళు అవేం చెప్పకుండా ఒట్టిగా మంత్రం ఇచ్చేసి నువ్వు చేసుకో అంటారు. అంతేకాదు, అత్యవసరమైన పరిస్థితుల్లో నువ్వు వచ్చి ఏదైనా ఒక మంత్రం కావాలి అని అడిగినప్పుడు ఒక మంత్రం చెప్పేసి మంత్రం చేసుకోపో అంటారు అంతే. అంతేగాని దానికి షడంగాలు న్యాసము ధ్యానసం ఇవేం చెప్పరు. నీ యొక్క అవసరాన్ని బట్టి, ఆ అర్జెన్సీని బట్టి ఆ మంత్రం చెప్పేయడం జరుగుతుంది. అలా మంత్రం చేయొచ్చా అంటే ఆనందంగా చేయొచ్చు, ఏం పర్వాలేదు.